అందరికీ నమస్కారం. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు గొల్లప్రోలు పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్లో గొల్లప్రోలు మండలంలో జనసేన పార్టీ తరఫున సాయి ధర్మతేజ అనే సినీ నటులు ప్రచార నిమిత్తం రోడ్ షో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఈవినింగ్ తాటిపర్తి గ్రామం వారు ప్రచారం చేసుకుని పైనున్న గ్రామానికి చిన్నజగ్గంపేట వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి తాడిపర్తి సెంటర్ నుంచి వన్నెపూడి గ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ కాన్వాయ్, ఆ వాహన శ్రేణి అంతా కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత చిన్నజగ్గంపేట మన తాడిపర్తి సెంటర్లో ఆ మీటింగ్ చూడటానికి వచ్చిన ఆ విలేజ్లో గ్యాదర్ అయిన వాళ్ళ దగ్గర అందులో ఒక అతనికి ఈ వాహనాలన్నీ వెళ్ళిపోయిన దాదాపు సుమారు 15-20 నిమిషాల తర్వాత ఇంకా ఆ గుంపు క్లోజ్ అయ్యి ఇళ్ళకి వెళ్ళిపోయే సందర్భంలో అందులో ఉన్న కుర్రాడికి ఒక అతనికి ఈ చెంపకు పైభాగాన ఏదో త్రో చేస్తే జరిగినట్టుగా ఒక వస్తువు ఏదో తగిలి చిన్న దెబ్బ తగిలింది. బహుశా అది చిన్న రాయి అని అనుకుంటున్నారు. అదైతే గాజు సీసా కాదు, గాజు సీసాతో వేస్తే అటువంటి ఇంజరీ ఉండదు. ప్లస్ ఇంకోటి అక్కడున్న ఆ గాజు సీసా తాలూకు రిమైన్స్ కూడా ఏమీ లేవు. అది ఎట్లా చెప్పగలుగుతున్నామంటే అక్కడే స్థానికంగా ఆ స్థానిక సబ్ ఇన్స్పెక్టరు సిబ్బంది కూడా అక్కడ బందోబస్తు నిర్వహించారు. వారు కూడా అక్కడే ఉన్నారు. కొంత టీం పోలీసు వన్నెపూడి గ్రామానికి వెళ్ళింది. మెయిన్ సబ్ ఇన్స్పెక్టర్ అక్కడ ఆ సెంటర్ కొంచెం ఇంపార్టెంట్ సెంటర్, గ్యాదరింగ్ ఎక్కువ ఉందని చెప్పి అక్కడ ఉండిపోవడం కూడా జరిగింది. వెంటనే అది జరిగిన వెంటనే పోలీసు రెస్క్యూకి వచ్చి ఆ పక్కనే ఉన్న ఐడెంటిఫైడ్ పర్సన్స్ ఎవరైతే ఏ పక్క నుంచి వచ్చిందో ఏంటో చూసుకుని వాళ్ళు అందులో ఇద్దరిని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకుని నిన్న రాత్రి నుంచి కొన్ని సామాజిక మాధ్యమాల్లో కొంతమంది ఉద్దేశపూర్వకంగా సినీ నటుడిపై దాడి జరిగింది అని చెప్పి ఒక రకమైన ప్రచారం జరగటం అనేది మీకు అందరికీ తెలిసిందే. సో సినీ నటుడు ప్రచారం కానీ ఆ వాహన శ్రేణికి కానీ ఆయన ఫాలోయర్స్ పై కానీ ఎటువంటి భౌతిక దాడులు గొల్లప్రోలు మండలం నిన్న ఎంటైర్ ప్రోగ్రాంలో ఎక్కడ కూడా జరగలేదు. వారిని ఎవరిని అడ్డుకున్న సంఘటనలు కూడా ఏం లేవు. సో దయచేసి మీడియా మిత్రులందరూ కోరేది ఏంటంటే వాస్తవాలని, సో సోషల్ మీడియా జనరల్గా సోషల్ మీడియా ప్రచారం చూసి కొన్ని టీవీ ఛానల్స్లో కూడా స్క్రోలింగ్ రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాస్తవంగా అసలే పోలింగ్ దగ్గరికి రావడంతో వివిధ రాజకీయ పార్టీల మధ్యలో ఒక రకమైన పోటీతత్వం ఉండటం, వాళ్ళ ప్రచారంలో భాగంగా ఇది కనుక సబ్జెక్ట్ మ్యాటర్ అయ్యి ఫర్దర్గా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏవి రాకుండా చూడవలసిన సామాజిక బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి మేము పోలీస్ శాఖ పరంగా జరిగిన వాస్తవాలు మీకు చెప్పి సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతున్న దాంట్లో వాస్తవం లేదని మీ ద్వారా అందరికీ తెలియాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ చివరి 5 రోజులు 6 రోజులు అత్యంత కీలకం. అన్ని చోట్ల ప్రచారం అన్ని పార్టీల వాళ్ళకి అత్యంత కీలకం కాబట్టి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా మీరు అన్నట్టు మన జిల్లాలో ఒక పిఠాపురం కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకత ఉందని మీరు ఏదైతే భావిస్తున్నారో అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా మా గౌరవ ఎస్పీ గారు ఒక్కొక్క ఇన్స్పెక్టర్ స్థాయి మండలానికి ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని నియమించడం కూడా జరిగింది. సో అట్లాగే సబ్ ఇన్స్పెక్టర్తో పాటు ఎస్హెచ్ఓతో పాటు ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని కూడా ఇచ్చారు. సో అన్ని మండలాలకి ఈ పర్టికులర్గా మీరు మన ఈ సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడుతున్నాం కాబట్టి పిఠాపురం కాన్స్టిట్యున్సీ వరకు పిఠాపురం రూరల్కి Pithapuram proper circle inspector, Pithapuram టౌన్కి మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ కాకినాడ చిట్టిబాబు గారు, అట్లాగే చైతన్య ఉప్పాడ కొత్తపల్లికి, అట్లాగే ప్రొబేషనరీ డిఎస్పీ ట్రైనీ డిఎస్పీ ఒక ఆయన ఉన్నారు ప్రమోద్ గారు, ఆయనేమో గొల్లప్రోలుకి కేటాయించడం జరిగింది. ప్రత్యేకించి పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంటు ఎలక్షన్ రోజుకి ఎస్డిపిఓ కాకినాడగా నాకు కేటాయించడం జరిగింది. సో మేమందరం ఈ రోజు నుంచి అన్ని కాన్స్టిట్యున్సీస్లో మార్నింగ్ 6 to evening 10 ప్రచారం ముగిసే లోపు ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా అన్నీ కూడా పర్మిటెడ్ ప్రోగ్రామ్సే. ఆ ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా పోలీసు అందరూ కూడా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చేస్తాం. అట్లాగే మీరు కూడా పాత్రికేయ మిత్రులు ఒకవేళ ఏదన్నా మీరు ముందుగా ఉంటారు కాబట్టి ప్రోగ్రామ్స్కి ప్రిపరేటరీ వర్క్లో పార్టీ రహితంగా మీ ద్వారా మాకు కూడా విలువైన సమాచారం ఇవ్వాలి మీరు వ్యక్తిగతంగా నేను కోరుతున్నాను. సో మేము ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాం. మీరు ఏదైనా సమాచారం ఉన్నా మా గ్రూప్లో నాకు షేర్ చేయండి. సో ఇప్పుడే మా సోదరులు మిత్రుడు ఒక వీడియో క్లిప్పింగ్ చూపించారు. అట్లా వేరే గ్రామంలో జరుగుతుంటే ఒక పొలిటికల్ పార్టీ, ఒక రాజకీయ పార్టీ పర్మిషన్ తీసుకుని ప్రచారం చేస్తుంటే ఒక విధమైన సంయమనం పాటించకుండా వేరే రాజకీయ పార్టీ వాళ్ళు అదే ఆ ప్రచారంలో భాగంగా అందులో మిక్స్ అయిపోయి కలిసిపోయి వాళ్ళు వాళ్ళ స్లోగన్స్ వాళ్ళు వీళ్ళ స్లోగన్స్ వీళ్ళు ఇస్తే అక్కడ హీటెడ్ డిస్కషన్, అందులో ఎవరన్నా మిస్క్రియంట్స్ ఇది ఆసరాగా తీసుకుని కొంత శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కాకినాడ డివిజన్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీస్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకి మీ ద్వారా పోలీస్ శాఖ తరఫున నేను కోరుకుంటున్నాను. పర్మిషన్ ఇచ్చిన ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్ని వేరే వేరే అన్ని రాజకీయ పార్టీలు కొన్ని సంయమనం పాటించి ఎవరి ప్రోగ్రామ్ని స్వేచ్ఛాయుతంగా వారి ప్రచారం చేసుకునేందుకు కల్పించాలి. అట్లా కాకుండా ఏదన్నా దాంట్లో పర్మిషన్ లేకుండా ఒకవేళ ఏదన్నా క్రాస్ అయ్యి లేదంటే వేరే వాళ్ళు వస్తే వాళ్ళపై ఈ రోజు నుంచి మేము కూడా కఠినమైన చర్య తీసుకుంటాం. అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక రకమైన ఒక పెద్ద రకంగా సంయమనం పాటించాలి. అందరికీ పర్మిషన్ ఇస్తున్నారు, ఎక్కడ పర్మిషన్ ఆగలేదు. ఒకవేళ ఒకే రోజున ఒకే ఇంపార్టెంట్ ఉందనుకుని ఏదైనా ప్రోగ్రామ్ వస్తే ఆ ప్రోగ్రాంలో అక్కడున్న డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ అనుమతి మేరకు ఆ ప్రోగ్రామ్ను వాళ్ళు రోడ్డు డైవర్షన్ చేసుకుని ఇంకో ఏరియాకి వెళ్ళిపోవాలి. కానీ ఒకేసారి ఇక్కడికి మేము వస్తాం వాళ్ళు వస్తామని దాన్ని లాండ్ ఆర్డర్ ప్రాబ్లంగా డీల్ చేస్తే ఖచ్చితమైన చట్టపరమైన చర్యలు ఉంటాయని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం. అతనికి జరిగిన ఇంజురీకి హాస్పిటల్ పంపడం జరిగింది. ఆ ఇంజురీని బట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. సమగ్రంగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా ఉన్న రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరో ఐడెంటిఫైడ్ పర్సన్స్ని కోర్టు ముందు కూడా హాజరుపరుస్తాం. తదుపరి ఇటువంటి ఫర్దర్గా జరగకుండా ఉండటానికి కూడా మేము బైండ్ ఓవర్ చేస్తాం. ఖచ్చితంగా అక్కడ పికెట్ పెట్టడం కూడా జరిగింది. ఐడెంటిఫై చేశారు. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని, ప్రాబబిలిటీస్ ఉన్న వాళ్ళని, ఈయన చెప్తున్న వాళ్ళని అందులో చూసి సబ్ ఇన్స్పెక్టర్ కూడా లక్కీగా అక్కడే ఉన్నారు. ఆ టైంకి బందోబస్తు చేస్తున్నారు. అది అన్మాన్డ్గా మనం వదిలేసిన ఇన్సిడెంట్ కాదు, అది ఉన్నారు. పైగా మెయిన్ స్ట్రీమ్ ఏదైతే ఉందో ప్రచారం అనేది వెళ్ళిపోయి అప్పుడు 15 minutes అయిపోయింది. ఆ ఊళ్ళో క్రౌడ్ మధ్యలో జరిగిన సంఘటన అది. సో ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ ఎవరు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది అనేది ఒక ఇద్దరు పర్సన్స్ని కూడా ఐడెంటిఫై చేశారు. దర్యాప్తులో ఉంది కాబట్టి నేను మీ పేరు చెప్పలేకపోతున్నాను. ఖచ్చితంగా వాళ్ళ మీద డిటరెంట్ యాక్షన్ తీసుకుంటారు. దీని కాన్సిక్వెన్సెస్ కూడా ఏమీ లేకుండా ఉండటానికి అక్కడ పికెట్ కూడా నడుస్తుంది. సో ఇరు వర్గాలతో వాళ్ళతో కూడా మాట్లాడుకుని ప్రజలు శాంతియుతంగా వాళ్ళకున్న స్వేచ్ఛ, ప్రచారం చేసుకునే స్వేచ్ఛని శాంతియుతంగా చేసుకోవాలి. కానీ ఇట్లాంటి యాక్టివిటీస్ కనుక జరిగితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి. అట్లాగే ప్రత్యేకించి ఈ సోషల్ మీడియా మిత్రులు ఎవరైతే ఈ రకంగా చేస్తున్నారో, ఒక రకమైన సామాజిక మాధ్యమాలు అంటున్నాం, మన సామాజిక బాధ్యత మెలగాలి. కానీ అసలు జరగని అంశాన్ని జరిగినట్టుగా ఆ రకంగా ప్రచారం చేయటం అనేది, తద్వారా వచ్చిన ఫర్దర్ ఏమన్నా ల్యాండెడ్ ప్రాబ్లమ్స్ వస్తే నైతికంగా వాళ్ళదే బాధ్యత అవుతుంది. ఈ విషయం కూడా అందరూ బాధ్యతాయుతంగా మెలగాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఈ ప్రచారానికి ఈ ఘటనకి దానికి సంబంధం లేదని మీరు అంటున్నారు, అదేనండి కరెక్ట్?
ఎస్, ఖచ్చితంగా. అసలు ఈ సంఘటన జరిగినప్పుడు ఆ కాన్వాయ్ ఏదైతే ప్రచార రథం, ఆ కాన్వాయ్ ఏదైతే ఉందో అసలు ఆ గ్రామం శివార్లు దాటి వెళ్ళిపోయింది, ఆ గ్రామంలోనే లేదు. అది ఎవరిని ముట్టడిస్తాం అనేది ఇంకా నా దృష్టిలోకి రాలేదు. ఖచ్చితంగా అటువంటి జరగటానికి వీల్లేదు. అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ ఎలక్షన్ కోడ్ నిబంధనలకి అందరం ఉన్నాం. మీరు అన్నాం, మనందరం ఎవరైతే 4 స్టేక్ హోల్డర్స్ మీరు చదివారో అందరం కూడా ఎలక్షన్ కోడ్లో ఉన్నాం. ఖచ్చితంగా ఇంపార్షియల్గా ఇన్సిడెంట్ బేస్డ్గా అక్కడ ఏం జరిగిందో దానికి దర్యాప్తు చేయడం జరుగుతుంది. దానికి ప్రొవోకేటివ్గా ఏదన్నా ఇట్లాంటి స్పెసిఫిక్గా జరిగి తద్వారా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఫర్దర్ యాక్షన్ కూడా ఉంటుంది.